news. Rajampet కాలనీలో డ్రైనేజ్ నిర్మించాలని కాలనీవాసులు డిమాండ్. సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని రాజంపేట కాలనీలో డ్రైనేజ్ లేక డ్రైనేజ్ నీరు ఇండ్ల మధ్యలో చేరి డ్రైనేజ్ గుంతలు ఏర్పడి దోమలు, ఈగలు, కుక్కలు డ్రైనేజ్ నీటిలో పెరిగి స్థానికులకు మలేరియా, డెంగ్యూ తదితర జ్వరాలు, రోగాలు వస్తున్నాయని ఆందోళన చేపట్టారు. డ్రైనేజ్ సమస్య ఉన్న రాజంపేట కాలనీలో పరిశీలించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర స్థానికులు కలిసి మాట్లాడుతూ రాజంపేట కాలనీలో డ్రైనేజ్ సమస్యలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని స్థానికులు ఇట్టి కార్యక్రమంలో ఫోరం సహా కార్యదర్శి శ్రీకాంత్, స్థానికులు దన్నారం మల్లేశం, వరకుమార్, భాగమ్మ, టేకుల రవీందర్, ఆనంద్ కుమార్, వడ్డే కనకయ్య, టేకుల మల్లేష్, సురేష్, ఆంజనేయులు, రమేష్, కృష్ణవేణి, నర్సింగ్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
15వ వార్డు 16వ వార్డు నుండి విజయలక్ష్మి మాన్యం ఉన్నది ఈ వార్డుకు. ఈ 15 వల్ల ఎక్కువ ఉన్నది, మోరి ఇబ్బందికరం ఉన్నది. ఇల్లు ట్యాక్స్ మాత్రం బాధ్యత ఖచ్చితంగా కొట్లాడి మరీ వసూలు చేసిన ఈ లైన్ మొత్తము. మోరి లేదు, ఏం లేదు. డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్, అన్ని రోగాలు వస్తున్నాయి చిన్న చిన్న పిల్లలకు. మోరి గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు, రోడ్డు గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు. దయచేసి ఇది కమిషనర్ అన్న పట్టించుకోవాలి, ఇట్లు ప్రార్థన కోరుతున్నాను.
పరిధిలోని రాజంపేట కాలనీలో ఇక్కడ డ్రైనేజీ లేక ఇక్కడ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. డ్రైనేజు ఇక్కడ మొత్తం ఒక కందకంలాగా మారి చెట్లు ముళ్ళ పొదలు మొలిచినాయి. దీనివల్ల దోమలు, ఈగలు మరి ఇక్కడ సైరవిరామం చేస్తూ స్థానికులకు మరి మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయి. తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. రాత్రిపూట చాలా ఇంకా ఇబ్బంది ఉన్నాయి. పందులు, పందికొక్కులు అన్నీ తిరుగుతున్నాయి.
రాములు.
మరి ఇక్కడ సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారు కానీ అదనపు కలెక్టర్ గారు ప్రత్యేక అధికారిగా ఉన్నారు సంగారెడ్డి మున్సిపాలిటీకి. మరి త్వరితగతిన ఇక్కడ ఈ వార్డుకు, ఈ రాజంపేట కాలనీలకు మరి డ్రైనేజ్ మంజూరు చేసి ఇక్కడ నీళ్లు మరి కిందికి వెళ్ళేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు అందరూ కోరుతున్నారు. కాబట్టి తగిన వీలైన త్వరలో ఇక్కడ డ్రైనేజ్ మంజూరు చేసి మరి ఇక్కడ స్థానికులకు డ్రైనేజ్ ఇబ్బందులు లేకుండా, మరి రోగాలు రాకుండా డ్రైనేజ్ వలన తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక వాసుల పక్షాన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇక్కడ స్థానికులు ఇంటి పన్నులు చెల్లిస్తున్నారు. మరి అనేక రకాలుగా చెల్లిస్తున్నారు. కాబట్టి మరి వారికి సరైన సేవలు అందించే బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉంది. కాబట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ త్వరితగతిన వేసి ఇక్కడికి స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.